ఆ? చంపేస్తారా? ఈ విధంగానా? ఈ విధంగా మీరు పెంచుకుంటారా?
పడిపోతాయి.
ఆ? పడిపోతాయా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
9, 8.
8 ఎక్కిస్తావా?
8, 8.
ఆ. ఏయ్, తాళ్ళు ఉడదీపక, తాళ్ళు ఉడదీపక, ఆగు. తాళ్ళు ఉడదీపక, తాళ్ళు ఉడదీస్తే పారిపోతాయి. తాళ్ళు కట్టు, తాళ్ళు ఊడదీపక, పారిపోతాయి.
అలాగే.
తాళ్ళు ఊడదీపక. జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు మనం అవనిగడ్డ పోలీస్ స్టేషన్ దగ్గర ఈ ఏదైతే గో సంతతి చిన్న చిన్న 2 సంవత్సరాల వయసు ఉన్నటువంటి కోడి దూడలను, లేత కోడి దూడలని గత 2 నెలలుగా విచ్చలవిడిగా కబేళాలకు, మంగళగిరి, గుంటూరు కబేళాలకు తరలిస్తున్నటువంటి మాఫియాని ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఈ వెహికల్ కోసం గత 10 రోజులుగా రాత్రి పగలు చూస్తున్నాం కానీ తప్పుపోతున్న పరిస్థితి. ఈ వెహికల్లో ఉన్నటువంటి ఈ కోడిదోళ్లు పెదపాలెం కోటేశ్వరరావు గారికి సంబంధించినటువంటి అని వారు తెలిపి నావేనని తెలియజేశారు. అయ్యా కోటేశ్వరరావు గారు, మీరు గోవుల్ని ఆవుల్ని మేపుకోవాలంటే ఏదైనా మేపుకోగలిగితే దగ్గర మేపుకోండి, లేకపోతే అయ్యా పెదపాలెంకి సంబంధించిన కోటేశ్వరరావు గారు, సర్పంచ్ గారు అంట, మీరు ఏవైతే గోవులు మేపుకోవాలో ఆ గోవుల్ని ఏదైనా అవకాశం ఉంటే ఇంటి దగ్గర మేపుకోండి, లేకపోతే మీకు విచ్చలవిడిగా 50లు 100లు అడవుల్లో వదిలేసి దానికి పుట్టినటువంటి సంతానాన్ని మీరు ఎప్పుడు కావాల్సితే అప్పుడు ఈ విధంగా మాఫియాకి అమ్మడం చాలా దారుణం. మీకు తెలియజేస్తున్నాం, మీకు రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాం. అయ్యా కోటేశ్వరరావు గారు, మీకు సమాజంలో మంచి పేరుందని మాకు తెలియజేశారు. అయ్యా మీరు ఇక్కడి నుంచి రేపటి నుంచి పని చేయరని మేము నమ్ముతున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దివిసీమ నుంచి ఒక్క వెహికల్ కూడా వెళ్ళనీయము. ఏ వెహికల్ అయినా సరే అటు మచిలీపట్నం ఉల్లిపాలెం బ్రిడ్జ్ మీద కానివ్వండి, ఇటు మనకి పులిగడ్డ పెనుగుడు బ్రిడ్జ్ మీద కానివ్వండి, వెహికల్ దాటనివని గోపరివార్ జేఏసీ ద్వారా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై గోమాత.